గోవింద్పేట్ గ్రామంలో చండీ హోమం. ఆర్మూర్ మండలంలోని గోవింద్ గ్రామంలో దేవి నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి దేవీ నవరాత్రులు గ్రామంలో నిర్వహిస్తున్నామని, గ్రామం మొత్తానికి ఒకే దుర్గామాత ప్రతిష్టాపన ఉంటుందని, గ్రామ ప్రజలందరూ ఒకే దగ్గర కలిసిమెలిసి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారని అన్నారు. దేవీ నవరాత్రులలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, అలాగే వివిధ అవతారాలలో దేవిని కొలుస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవీ ఉత్సవ కమిటీ సభ్యులు, దేవీ మాలాదారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడే వచ్చిన స్వామి.
జపే వినియోగః కరన్యాసః. ఓం ఖడ్గేని శూలిని ఘోరా గదిని చక్రిణీ తథా శంఖినీ జాదుష్టాభ్యా నమః. ఓం శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాహ ఖడ్గశూలగదాదీన్యాన్ శాస్త్రా శాస్త్రాంతే అంబికే కరపల్లవ సంగీని తైరత్మాం ఖడ్గిని శూలిని ఘోరా హృదయాయ నమః. శిరసే స్వాహ. శిఖాయై వషడు నోజాయ హోం.
ప్రవాం రూపతిస్కందస్థితా భీషణాం కన్యా విక్రమాలకేత విలసద్వస్తాభిరాసేవితాం హస్తే చక్రగదాసికేత. ఓం శ్రీ దుర్గాయై నమః.
ఓం ఖడ్గం చక్రగద. ఓం ప్రథమ చరిత్రస్య మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర జపే వినియోగః.
అవనే విని
తస్య పాలయత్ సమ్యక్ ప్రజాపుత్రాని వౌరసాన్ బభూవ శత్రవో భూపాంకోలా విధ్వంసినస్తదా స్వాహా.
కష్టమేరవద్యుత్తమతిప్రబలదండినః న్యూనైరభిషతే యుద్ధ గోలాత్వం సిపత్తిత స్వాహా.
తదస్వరూ
పరిపృష్టే దుర్బలశ్చ దురాత్మభిः కోశోబలం చాభూతం తత్రాపి స్వపేత స్వాహా.
తతో మృగయా వా వ్యాజేన వృతస్యామ సభూపతిః ఏకాకీ హయమారుప్య జగామ గహనం వనం స్వాహా.
పరోత్రాసమత్రాక్షీత్స్వపరాగీర్ణం మునిశిష్యోపశోభితం స్వాహా.
తస్థౌ కంచిదత్సకాలం చ మునినా తేన తత్కృతః ఇతశ్చేతశ్చ విచరంస్తస్మిన్ మునివరాశ్రమే స్వాహా.
సోచింతయ సోచింతయతదా తత్ర మమత్వాకృష్టచేతనः మత్పూర్వైః పాలితం పూర్వం మయా హీనం పురం హిత స్వాహా. మత్
సంకల్పిత దేవి అనుగ్రహ యోగ్యతా సిద్ధ్యర్థం చండీ సంపూర్ణ ఫల ప్రసాద సిద్ధ్యర్థం హోమ సంపూర్ణతా సిద్ధ్యర్థం సకల దేవతా తృప్త్యర్థం పూర్ణ్యాహుతి హవనం హోషే.
ఇది సంకల్ప్య ఓం ఏకం.
శుచికృపం నిక్షిప్య సమిత్తద్భాం తత్ర నిక్షిప్య ఆజ్యేనావిహార్య ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ద్వాదశవారాత్యేన శుచం పూరయిత్వా సప్తజిహ్వా సప్తర్షయ సప్తదామ ప్రియాణి సప్తదాత్వాయుంజి సప్తయోరీణా పురస్వావృతేన ఓమిదం విష్ణుర్విచక్రమే త్రేదావిపదే ఫలం సమూఢమస్య భాగం సురే స్వాహా. నమస్తస్యై నమో నమః స్వాహా. బోలో జగదంబ విశ్వమాలిని మాతా కీ.
పూర్ణ
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణమిదం పూర్ణమద
అందరూ హోమం మీద కూర్చున్న వాళ్ళు ఎవరు పోలే కదా. ఆ పూర్ణమిదం
పూర్ణమిద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. ఓం శంచమే మయచ్చ మే ప్రియంచ మే నకామచ్చ తదివాహేషా భూయతే వృతశ్చ వాయినమేషా ధారాముష్టిం లోకే పింగమానోపతిష్టదాజ్యేన జుహోతే తేజో వా ఆజ్యం తేజసైవాస్మే తేజో వృంధే లోకామా వైవసోత్తార కామానేవావరుంధే. ఓం శంచ మే మయచ్చ మే ప్రియం చ మే నుకామచ్చ మే కామచ్చ మే సోమనసచ్చ మే భద్రం చ మే శ్రేయచ్చ మే వశ్యచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమచ్చ మే హృచ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే నాత్తం చ మే సోచ్చ మే ప్రసోచ్చ మే శీలం చ మే లయచ్చ మృతం చ మే మృతం చ మే ష్పం చ మే నామయచ్చ మే భూతాచ్చ మే భూతం చ మే భయం చ మే సుఖం చ మే శైలం చ మే సూచా చ మే సుదినం చ మే. అతః రాజాస్థానత్యర్థం పురుషమంతే నత్వా సంపాదాజ్యం కృత్వా సంపాదాజ్యం మహాకుంభే సేతయే. అచ్చాగినో మదయో దేవయంతే రగ్నిన్యంతే ద్రవిణం వీక్షమాణాః.
ప్రతీకస్వంజగో హవ్యవాహ వరదిమ్మానుజానాం.
అగ్నే త్వమస్పత్యో త్వమేవానగ్నిప్రాప్యవంత వృష్టిః. జయ మంగళమిది గైకో
జనని జగదాంబ మాత జయ మంగళమిది
వాసిక గోవింద పేటలు వెలసిన, వాసిక గోవింద పేటలు వెలసిన, వాసిక గోవింద.
జై భవానీ, జై జై భవానీ. గోవింద్పేట గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుండి అమ్మవారు ప్రతిష్ఠ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేస్తూ మా యొక్క గ్రామ భక్తులే కానీ, స్వాములే కానీ, పిల్లలు, పెద్దలు, వీడీసీ సభ్యులు అందరూ కూడా ఘనంగా గ్రామం మొత్తానికి ఒకటే మాతను పెట్టి కట్టుబాటులో వండుకుంటూ పది మాతలు లేకుండా ఒకటే మాతగా ఉంచి అంతా గ్రామంలో పొలిమేర నుండి ఎక్కడైతే ఉన్నారో భక్తులందరూ కూడా వచ్చి వివిధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలన్నీ కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇరవయో సంవత్సరం కాబట్టి ఈ యొక్క నవరాత్రులలో ఆ యొక్క చండీ పరిపూర్ణ అనుగ్రహాలు మా గ్రామానికి ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, రైతులు బాగుండాలని, పాడి పంటలు, పిల్లలు పెద్దలు అందరూ బాగుండాలని చెప్పేసి చండీ హవనాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఆ యొక్క చండీ హవనంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుతూ జై భవాని, జై జై భవాని.
జగదాంబి మాతా కీ.